కొండ లక్ష్మణ్ బాపూజీ దండాలివి గో దాదాజీ నిండు మనసుతో నిన్నెపుడు ప్రస్తుతి చేతుము బాబాజీ కొండా లక్ష్మణ్ బాపూజీ దండాలివి గో దాదాజీ నిండు మనసుతో నిన్నెపుడు ప్రస్తుతి చేతుము బాబాజీ ప్రజ్ఞాశాలి వి నీవయ్యా త్యాగ జీవితం నీదయ్యా ఉద్యమ జీవిక నీదయ్యా నియమశీలుడవు నీవయ్యా ప్రజ్ఞాశాలి వి నీవయ్యా త్యాగ జీవితం నీదయ్యా ఉద్యమ జీవిక నీదయ్యా నియమశీలుడవు నీవయ్యా పేదల పెన్నిది నీవయ్యా పెద్ద మనిషివి నీవయ్యా పెత్తందారుల దౌర్జన్యాలను పగిలించిన గనుడివయ్యా పెన్నిది నీవయ్యా పెద్ద మనిషివి నీవయ్యా పెత్తందారుల దౌర్జన్యాలను పెగిలించిన గనుడి కొండ లక్ష్మణ్ బాపూజీ దండాలివి గోదాదాజీ నిండు మనసుతో పొడు ప్రస్తుతి చేతుము బాబాజీ నిండు మనసుతో పొడు ప్రస్తుతి చేతుము బాబాజీ వెనుకబడిన కులాల వారికి వెన్నుదన్నువు నీవయ్యా వారికి విద్యను ఆర్థిక వృద్ధిని కోరిన గనుడవు నీవయ్యా వెనుకబడిన కులాల వారికి వెన్నుదన్నువు నీవయ్యా వారికి విద్యను ఆర్థిక వృద్ధిని కోరిన గనుడవు నీవయ్యా భ్రష్టు పట్టిన విలువలు చూసి బాధపడితివి నీవయ్యా రాష్ట్రము తెలంగాణ సాధించుటలో ప్రముఖుడ వైతివి పెద్దయ్యా భ్రష్టు పట్టి నావిలువలు చూసి బాధపడి నీవయ్యా రాష్ట్రము తెలంగాణ సాధించుటలో ప్రముఖడవైతివి వైతివి పెద్దయ్యా కొండా లక్ష్మణ్ బాపూజీ దండాలి దాదాజీ నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ బాల్యమునందున బాలల నాయక శ్రేష్ఠుడవైనావు సాయంకాలపు చదువును నేర్చి న్యాయవాదిగా మారావు బాల్యమునందున బాలల నాయక శ్రేష్ఠుడవైనావు సాయంకాలపు చదువును నేర్చి న్యాయవాదిగా మారావు ఉద్యమకారుల కండగ నిలిచి వారి వెతలను తీర్చావు గొప్ప నాయకుల స్నేహము నందిన ఒప్పులకు పవు కదా నీవు ఉద్యమకారుల కండగ నిలిచి వారి వెతలను తీర్చావు గొప్ప నాయకుల స్నేహము నందిన ఒప్పులకు పవు నీవు గొప్ప నాయకుల స్నేహము నందిన ఒప్పులకు పవు నీవు ండా లక్ష్మణ్ బాపూజీ దండాలివి గో నిండు మనసుతో నిన్నెపుడు ప్రస్తుతి చేతుము బాబాజీ కొండా లక్ష్మణ్ బాపూజీ దండాలివి గో నిండు మనసుతో నిన్నెపుడు ప్రస్తుతి చేతుము బాబాజీ నిండు మనసుతో నిన్నెపుడు ప్రస్తుతి చేతుము బాబాజీ నిండు ప్రస్తుతి చేతుము బాబాజీ ధన్యవాదములు కొండా లక్ష్మణ్ బాబూజీ దండాలివిగో దాదాజీ పాట రచన డాక్టర్ బోగే గారి చంద్రశేఖర్ శర్మ గారు గానం బుదారపు లావణ్య జనగాం